తేదీని తప్పుగా నమోదు చేసినట్లు రుజువు మరియు అభిశంసించలేని సాక్ష్యాలు ఉంటే తప్ప, కెరీర్ చివరిలో సేవా రికార్డులలో పుట్టిన తేదీని సరిదిద్దలేమని కేరళ హైకోర్టు పేర్కొంది. రికార్డుల్లో దరఖాస్తుదారు, ప్రతివాది పుట్టిన తేదీని సరిచేయడానికి అనుమతించిన సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ క్యాట్ జారీ చేసిన ఉత్తర్వును కోర్టు పక్కన పెట్టింది. జస్టిస్ అమిత్ రావల్ మరియు జస్టిస్ ఈశ్వరన్ ఎస్లతో కూడిన డివిజన్ బెంచ్ చెప్పిన నిర్ణయాల నుండి సేకరించిన నిష్పత్తి ఏమిటంటే, ఉద్యోగి యొక్క పుట్టిన తేదీని సర్వీస్ రికార్డులలో సవరణ కోసం చేసిన అభ్యర్థనను న్యాయస్థానాలు, ట్రిబ్యునళ్లు స్వీకరించకూడదు. కెరీర్ యొక్క అయితే ఈ నియమం మినహాయింపు లేకుండా లేదు. ఉద్యోగి పుట్టిన తేదీని అతని సర్వీస్ రికార్డులో తప్పుగా నమోదు చేసినట్లు చూపించడానికి స్పష్టమైన రుజువు మరియు అభిశంసించలేని సాక్ష్యాలు లేనట్లయితే మరియు పేర్కొన్న రికార్డును సరిచేయడానికి అనుమతిని నిరాకరించడం న్యాయాన్ని తిరస్కరించినట్లే అవుతుంది. న్యాయస్థానాలు అటువంటి సవరణలను అనుమతించాయి.
The court, in this regard, referred to the judgments in State of U P v. Shiv Narain Upadhyaya, two thousand five, State of Maharashtra and another v. Gorakhnath Sitaram Kambal and others, twenty ten S C, Punjab and Haryana High Court v. Megh Raj Garg, twenty ten S C, and Ravindran v. State of Kerala and Ors. two thousand Kerala H C. Accordingly, the court concluded that the petitioners herein are entitled to succeed and set aside the order passed by the C A T, Ernakulam. Hence, the original application filed by the respondent herein was dismissed. Cause title, Union of India and Ors. v. Sunny Joseph.